అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం.
కాంట్రాక్ట్ కార్మిక సోదరి సోదరిమణులారా, అలాగే వేదిక మీద ఉన్నటువంటి నాయకులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మన పోరాటం ఆరో రోజుకి చేరింది. ఇక్కడ ఉన్నటువంటి చూడండి, ఆ చివరి నుంచి చివరి వరకు ఉన్న వాళ్ళల్లో తక్కువ అనుకుంటే ఇరవై పాతిక సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ కోసం తన రక్త మాంసాన్ని చెమటని ఓడ్చి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో భాగస్వాములైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. పదిహేను సంవత్సరాలకు తక్కువ పనిచేసిన వాళ్ళు కొద్దిమందే, అత్యధిక మంది పాతిక ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వాళ్ళు. నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, స్టీల్ ప్లాంట్ సంపద ఈ రోజున మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలకు చేరింది. ఇదేదో మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలకి ఈ సంపద ఆషామాషిగా చేరలా. ఆనాడు స్టీల్ ప్లాంట్ కోసం విశాఖ ఉక్కు ఆంధ్రలో కని ముప్పై మూడు మంది ప్రాణత్యాగాలు చేశారు. ఇరవై ఆరు వేల ఎకరాలని మొత్తం పద్దెనిమిది వేల మంది నిర్వాసులు భూములు త్యాగం చేశారు స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తి చేయడం కోసం. నిన్న మొన్న కూడా చూసాం, కాళ్ళు ఇరిగిన వాళ్ళు, చేతులు ఇరిగిన వాళ్ళు, కళ్ళు పోయిన వాళ్ళు, అనేక మంది ప్రాణాలు పోయిన వాళ్ళు. స్టీల్ ప్లాంట్ ని ఉత్పత్తి చేయటం అని అంటే ప్రాణాలకు తెగించి ఉత్పత్తి చేయటమే. ఆ విధంగా మనం ప్రాణాలకు తెగించి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేసి లాభాల బాట తీసుకొస్తామంటే వీళ్ళకి కన్ను కుట్టింది. ఏం చెప్తున్నారు వీళ్ళు? అధికారులు చెప్పేది ఏంటంటే, డబ్బులు మిగిలించడం కోసం కాదు ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు తీయటం అనేది. చాలా చోట్ల వాళ్ళు చెప్పేది ఏమిటంటే, పిఎంసీలు లేకపోతే బీఓక్యూలు ఉన్నాయి, వాళ్ళకి మనుషులు తగ్గించినా పెంచినా వాళ్ళకి ఇచ్చేది అదే డబ్బులు. కాంట్రాక్టర్లకి డబ్బులు మిగిలితే మనుషులు తీస్తే, మీరు కాంట్రాక్టర్లకి డబ్బులు మిగిలించుకోవడం పనిచేస్తున్నారా లేకపోతే స్టీల్ ప్లాంట్కి డబ్బులు మిగిలించడం కోసం పనిచేస్తున్నారని మేము అడగదలుచుకున్నాం. మీరు కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తే ఉత్పత్తి అనేది సాధ్యపడదు. ఇప్పటి వరకు అనేక వేల మందిని రిటైర్ అయిపోయారు. ఈ నెల ఈ ముప్పై ఒకటికి వచ్చే ముప్పై ఒకటికి ఐదు వందల మంది పర్మనెంట్ కార్మికులు రిటైర్ అవుతున్నారు. ఆ రిటైర్ అయ్యే వాళ్ళ జీతం మనకు కేటాయిస్తే చాలు, ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికులు కూడా తొలగించకుండా మొత్తం అందరికీ ఉపాధి కల్పించడానికి అవకాశం అనేది ఉంది ఈ రోజున. అటువంటి ఆలోచన చేయాలి. యాజమాన్యం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏం చెప్తున్నారు? మేము అన్ని వేల మందికి, ఇన్ని లక్షల మందికి మేము ఉపాధి కల్పిస్తామని చెప్తున్నారు. మీరు ఉపాధి ఎక్కడ కల్పిస్తున్నారయ్యా? మీరు ఉపాధి కల్పిస్తారని చెప్పి చెప్తూ రెండో పక్క ఉపాధిని తీస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం.
ఐదో రోజు, ఆరో రోజు నుంచి, నాలుగో రోజు నుంచి సమ్మె సైరను ఎక్కువగా ప్రారంభమవుతుంది. మొదటి రోజు చేయొచ్చు, రెండో రోజు ఆటోమేటిక్గా పని ఇక్కడికి సమ్మె చేసిన వాళ్ళు, సమ్మె చేయకపోయిన వాళ్ళకి వాళ్ళకి సిగ్గు వచ్చి వీళ్ళు సమ్మె చేస్తున్నారని చెప్పి రెండో రోజు కొంతమంది బయలుదేరుతారు. మూడో రోజు అది పెరుగుతుంది, నాలుగో రోజు ఇంకా విపరీతంగా పెరుగుతుంది. ఈరోజు ఐదో రోజు వచ్చేటప్పటికి ఇటు కోకోవెన్ నుంచి చాలా మంది చాలా డిపార్ట్మెంట్లో కీలకమైన విభాగాల్లో పనిచేస్తున్నారు, ప్రొడక్షన్ వచ్చేస్తుంది, వాళ్ళ వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని చాలా మంది కార్మికుల్లో కార్మికుల్లో గందరగోళం ఏర్పడ్డది. ఆ గందరగోళానికి ఈరోజు కోకోవెన్ నుంచి ఇటు మెయిన్ గేట్ వచ్చేదాకా కూడా నూటికి తొంభై ఐదు శాతం మంది కార్మికులు విధులు బహిష్కరించారు. ఈరోజు మీరు చూడండి, ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉండి ఇలాగుంటే వాళ్ళు ఎవరో క్లీనింగ్ వర్కర్స్ లేకపోతే ప్రొడక్షన్ సంబంధం లేని వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. అదేవిధంగా చాలా మంది అనుమానపడుతున్నారు, ఎక్కడి నుంచో బయట నుండి తీసుకొచ్చి పాసలు పెట్టి ఒక్కొక్క జోన్లో ఐదు పదిహేను మందిని టెంపరీగా తీసుకొచ్చి పెడుతున్నారని చెప్పేసి. ఇవన్నీ తాత్కాలికమే. గతంలో కూడా సమ్మె చేసేటప్పుడు ఇటువంటి ప్రయత్నాలన్నీ చేశారు, కానీ ఎన్ని రోజులు చేయగలరు? మనం ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి పనిచేస్తున్న పని మనకే ఇంకా కొత్తగా అనిపించి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు కొత్తగా ఆటో నగర్ నుంచో ఎక్కడి నుండో తీసుకొచ్చి చేస్తానంటే మటుకు అది ఎన్ని రోజులు సాగదు. ఈ రోజు మన మీద కార్మికుల మీద లెటర్లు ఇస్తామని చెప్పేసి అని లెటర్లు ఇష్యూ చేయడం, గేట్ పాసులు క్యాన్సిల్ చేయడాలు, ఇవన్నీ యాజమాన్యం కాంట్రాక్టులు చేస్తున్నారంటే ఎందుకోసం చేస్తున్నారు? మనం చేస్తున్న సమ్మెకి భయపడా లేదా?
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.